మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు క్షేమంగా మమ్మల్ని కాపాడి నీ పాద సన్నిధిలో చేరి ఈ విధంగా నీతో మాట్లాడడానికి మాకిచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. మా ఎడల మీరు చూపించుతున్న కృప మహోన్నతమైనది. అటువంటి నీ కృపకు మేము ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం ప్రభువా. అవిధేయులము, పాపాత్ములమై ఉండగా మా రక్షణ కొరకు ఈ లోకంలోనికి మనుష్య రూపంలో వచ్చి మా పాపముల నిమిత్తము, మా శాపముల నిమిత్తము మీరు ఆ ఘోర శిలువలో మరణించి మాకు రక్షణ దయచేశారు. మూడో దినాన మృత్యుంజయుడిగా లేచి మాకు కూడా పునరుద్ధాన శక్తిని కలిగించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ సమయమందు నేను జ్ఞాపకం చేసుకుంటూ నీతో మాట్లాడుతూ ఉండగా తండ్రి, మా జీవితంలో ఎటువంటి బాధలు, భయాలు అవి ఉన్నా తొలగించమని, మమ్మల్ని మీ హస్తములలో దాచుకొనమని మా ప్రాణప్రియుడు, మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అమూల్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.